Welcome back to Manju Vlogs. ఈరోజు నా స్టైల్లో సింపుల్గా టేస్టీగా మా అమ్మమ్మ వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ సింపుల్గా కారం పొడిని ఎలా కొట్టేవారు అనేది ఏంటిది అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, ఇక నేనైతే కారం పొడికి కావాల్సినది ఎండుమిర్చి అయితే అన్ని తొడిమలు తీసేసి దాన్ని టూ పీసెస్గా కట్ చేసి చూడండి ఇలా అయితే లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఎక్కువ వేయించుకోమంటే హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి కదా, సో అందుకని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకోవాలి. చూడండి, ఇవేలే ఇలా అయితే వేగాలి. చూడండి, వీటిని అయితే వేగేసాయి కదా, సో వీటిని అయితే ఒక సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇవి చల్లారబెట్టుకోవాలి. సో ఇప్పుడు అదే ప్యాన్లో కొద్ది కొద్దిగా నువ్వులు, కొద్దిగా జీలకర్ర వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలి. నువ్వులు అనేది హెల్త్కి చాలా మంచిగా అండి. వేసుకోవడం వేసుకోకపోవడం అనేది మీ ఇష్టము. నేనైతే నా దగ్గర ఉన్నాయి కదా వేసుకున్నాను. సో చూడండి, వీటిని అయితే లో ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలి. చూడండి, ఇవి అయితే తొందరగా అయితే వేగుతాయి. సో అలా అయితే వాటిని అయితే వేగించేసాను. సో ఇప్పుడు అదే కొన్ని కొన్ని పల్లీలు, కొద్దిగా కరివేపాకు, వీటిని కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూడండి, ఇవైతే చక్కగా అయితే వేగిపోయాయి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కలిసి ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ముందుగా మనం వేగి పెట్టుకున్న ఎండుమిర్చిని అయితే ఫస్ట్ మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, అందులోకి గింజలు కూడా ఉన్నాయి కదా, నేను అవి కూడా వేయించుకున్నాను. సో ఇప్పుడు వాటిని అన్నిటి కలిసి మిక్సీలో అయితే వేసుకున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టుగా మీరు కా సాల్ట్ను కానీ యూజ్ చేసుకోవాలి. సో చూడండి, వీటిని అయితే అన్నీ అయితే మిక్సీ పడుతున్నాను. ఇది వేడి అన్నంలో కానీ ఇడ్లీలో కానీ దోశలో కానీ అసలు సూపర్గా ఉంటుంది. చూడండి, ఇలా అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు మనం అవన్నీ జీలకర్ర అవన్నీ ఉన్నాయి కదండి, సో ఇప్పుడు వాటిని కూడా వేసుకొని ఇప్పుడు వాటిని అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. జీలకర్ర, నువ్వులు, పల్లీలు, కరివేపాకు, కొన్ని ఒక ఫైవ్ సిక్స్ వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని అన్నిటి కూడా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక ఒక్క రౌండ్ తిప్పేస్తే చూడండి కారం పొడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నాలు కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అబ్బా టేస్టే వేరు. ఇది ఎప్పుడైనా హెల్త్ బాగాలేకున్నా అని కోల్డ్ కఫ్ అయినప్పుడు ఈ కారం పొడి చాలా బాగుంటుంది. నా స్టైల్ కారం పొడి ఎలా ఉంది ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ మరి.